ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈ దేశానికి ప్రధాన పదవి చేపట్టి 8 సంవత్సరాలు దిగ్విజయంగా పూర్తి చేసుకున్న సందర్భంగా 15 రోజులుగా నరేంద్ర మోడీ గారి యొక్క సుపరిపాలనలో భాగంగా ఈరోజు గరీబ్ కళ్యాణ్ కార్యక్రమం పేరిట దేశవ్యాప్తంగా నరేంద్ర మోడీ గారు చేసినటువంటి యొక్క సేవలను ప్రజలకు తెలపాలనే ఉద్దేశంతో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో అనేక రకాల కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు జమ్మికుంటలోని ప్రభుత్వ సివిల్ హాస్పిటల్లో ఇక్కడ ఉన్నటువంటి డాక్టర్లు, నర్సులు, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు, ఇక్కడ వైద్య సిబ్బంది అందరికీ కూడా మేము శాల్వాలతోని మెమోంటోలు ఇచ్చి ఘనంగా కూడా వారిని మేము సత్కరించడం జరిగింది. ప్రధాన దీనికి ఉద్దేశం ఏంటంటే, గత మన అందరికీ కూడా తెలుసు, ప్రపంచాన్ని వణికించినటువంటి కరోనా మహమ్మారి యావత్ ప్రపంచం కూడా అతలాకుతలమైన తరుణంలో మరి వారి ప్రాణాలను సైతం లెక్క చేయకుండా వారి యొక్క కుటుంబాలకు దూరంగా ఉంటూ ఈ దేశ ప్రజల ప్రాణాలను రక్షించడమే ధ్యేయంగా వారి యొక్క విధి నిర్వహణలో వాళ్ళ ప్రాణాలు పోతున్నా కూడా భయపడకుండా మరి ప్రజల ప్రాణాలు కాపాడడం కోసం ఎనలేని కృషి చేసినటువంటి ఈ యొక్క వైద్య సిబ్బందిని ఘనంగా మనం సన్మానించుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు మీ యొక్క సన్మాన కార్యక్రమం పెట్టుకోవడం జరిగింది. ఎందుకంటే ఈ యొక్క కరోనా మహమ్మారి కారణంగా సొంత బంధువులు, సొంత కుటుంబ సభ్యులు సైతం కరోనా పేషెంట్ దగ్గరికి పోవడానికి భయపడుతున్న తరుణంలో మరి వారు వారి ప్రాణాలు తెగించి మరి సేవ చేయడం అనేది నిజంగా కూడా గొప్ప విశేషం. మరి ఈ యొక్క యావత్ భారతదేశం మొత్తం ప్రజానీకం అందరూ కూడా వారికి తప్పకుండా రుణపడి ఉన్నామని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. అంతేకాకుండా నరేంద్ర మోడీ గారి పరిపాలనలో ఈ యొక్క దేశాన్ని ప్రపంచంలో అగ్రగామి నిలపడం కోసం ఈ దేశంలో ఉన్నటువంటి మారుమూల పల్లెలు ఉన్నటువంటి ఒక నిమ్నజాతి ప్రజలను సైతం మరి యొక్క ఆర్థిక అభివృద్ధి సాధించడమే లక్ష్యంగా అనేక రకాల ప్రజా సంక్షేమ కార్యక్రమాలు తీసుకొని ఈరోజు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ముందుకు పోతూ ఉన్నది. అంతేకాదు, ఈరోజు అనేక రకాల కార్యక్రమాలు అందరికీ కూడా తెలుసు. ప్రపంచమే ఈరోజు నరేంద్ర మోడీ గారి అభివృద్ధిని చూసి మరి యొక్క నరేంద్ర మోడీ గారి ఆదర్శంగా తీసుకొని ముందుకు పోతున్న తరుణంలో మరి ఈ యొక్క దేశ ప్రజలందరూ కూడా వారికి వెన్నంటుండి ఈ యొక్క ప్రపంచంలో యొక్క భారతదేశాన్ని విశ్వగురువు చేయాలన్నటువంటి నరేంద్ర మోడీ గారి లక్ష్యానికి మనందరం కూడా మద్దతు చెప్పాలని చెప్పి తెలియజేస్తూ మరి యొక్క దేశ అభివృద్ధి ఏ రకంగా జరుగుతుందో ఈ యొక్క రాష్ట్రంలో కూడా ఆ రకమైనటువంటి అభివృద్ధి జరగాలంటే తప్పకుండా కూడా ఇక్కడ భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం రావాల్సిన అవసరం ఉన్నది. మరి 2023లో ఈ యొక్క రాష్ట్రంలో అధికారమే లక్ష్యంగా పనిచేస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీకి ఈ యొక్క రాష్ట్ర ప్రజలందరూ కూడా అండగా ఉండి తప్పకుండా కూడా ఈ రాష్ట్రంలో బీజేపీకి అధికారం ఇచ్చి ఈ రాష్ట్రాన్ని కూడా దేశంలో ఒక అగ్రభాగంగా ఉండే విధంగా అభివృద్ధిలో ఉంచే విధంగా మరి అందరూ కూడా సహకరించాలని చెప్పి తెలియజేస్తూ మనందరికీ కూడా తెలిసి ఈ యొక్క రాష్ట్రంలో ఉన్న అధికారంలో ఉన్నటువంటి ఈ యొక్క ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కూడా 8 సంవత్సరాల యొక్క అధికారంలోకి వచ్చి ఈరోజు అనేక రకాల హామీలతో అధికారంలోకి వచ్చినటువంటి కేసీఆర్ గారు ఇచ్చినటువంటి అనేక రకాల హామీలు తుంగలు తొక్కి ఈరోజు రాజకీయ కోణంలో అనేక రకాల దివాలా మాటలతోని, అనేక రకాల బ్రోకర్ మాటలతో ఈరోజు ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం నడుపుతున్నారు తప్ప ఎక్కడ కూడా ప్రజా సంక్షేమం కానీ ప్రజల అవసరాలను కానీ తీర్చడంలో పూర్తిగా కూడా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం వైఫల్యమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంత గొప్పగా నిర్వహించినటువంటి మరి యొక్క జమ్మికుంట పట్టణ అధ్యక్షుడు జీడి మల్లేష్ గారిని, వారి యొక్క బృందాన్ని కూడా నేను ఈ సందర్భంగా అభినందిస్తూ ఉన్నా.
నరేంద్ర మోడీ గారి 8 సంవత్సరాల సుపరిపాలన దినోత్సవాన్ని పురస్కరించుకొని జమ్మికుంట పట్టణంలోని 39 బూతులలో, అదేవిధంగా 30 వార్డులలో గడప గడపకు నరేంద్ర మోడీ గారు చేసిన సేవలేంటి భారతదేశానికి అని చెప్పి పోయిన నెల 31వ తారీఖు నుంచి ఈ నెల అంటే ఈరోజు 14 తారీఖు వరకు కూడా అందరికీ వివరించడం జరుగుతున్నది. దానిలో భాగంగా ఈరోజు ప్రభుత్వ ఆసుపత్రి ఏదైతున్నదో అందులో ఆశా వర్కర్సు, డాక్టర్సు, ఏఎన్ఎంస్ ఎవరైతున్నారో వారందరికీ కరోనా టైంలో ఎలలేని సేవ చేసి వారు ప్రాణాలను కూడా లెక్క చేయకుండా ప్రతి ఒక్క గడప గడపకు పోయి వారి కుటుంబాన్ని కూడా కాదనుకొని ప్రజలే ముఖ్యం అనుకొని ముందు విన వారందరినీ కూడా ఒకసారి నరేంద్ర మోడీ గారు చేసిన వ్యవస్థ ఏంది, అదేవిధంగా వారు ఈ భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా టీకా అందే విధంగా చేసారని చెప్పి వారితోటి చెప్పడం జరిగింది. వారు కూడా సానుకూలంగా స్పందించి నరేంద్ర మోడీ గారు లేకపోతే భారతదేశంలో కరోనాను ఎదుర్కొనుడు కష్టమని చెప్పి వారు కూడా చెప్పడం జరిగినది. మరి ఇంత గొప్ప వ్యక్తి, ఇంత భారత ప్రధాని మనకు నరేంద్ర మోడీ గారు అయినందుకు గర్విస్తూ ఉన్నాం. ఎందుకనంటే 18 గంటలు ప్రజల కోసం సేవ చేస్తున్న వ్యక్తి నరేంద్ర మోడీ గారు. ఇప్పటి వరకు ఒక అవినీతి మచ్చ కూడా లేని వ్యక్తి నరేంద్ర మోడీ గారు. ఒక రోజు కూడా ఒక రోజు లీవ్ తీసుకుని వ్యక్తి. ఎందుకనంటే చాలా సందర్భాల్లో మన అలిస్ట్ వచ్చో ఇంకోటో మనం రెస్ట్ తీసుకుంటాం, కానీ భారత ప్రజల కోసం ఎలలేని సేవ చేస్తున్న మహానుభావుడు 8 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈరోజు జమ్మికుంట భారతీయ జనతా పార్టీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఈరోజు ప్రతి ఒక్కరిని ఈ ప్రభుత్వ హాస్పిటల్లో సన్మానించడం జరిగిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం.